అందరికీ హాయ్ అండి, welcome back to my channel Sravya's kitchen. ఈరోజైతే ఎమ్మి ఎమ్మి రొయ్యల ఇగురు అండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఈ ఒక్క వీడియోలోనే రొయ్యల ఇగురు అలాగే రొయ్యల వేపుడు కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దాం. నేను ఒక కేజీ దాకా పెద్ద సైజ్ రొయ్యలను అయితే తీసుకున్నాను. వాటిని నీట్గా క్లీన్ చేసేసి ఉప్పు నిమ్మకాయ వేసి క్లీన్ చేసేసి పక్కన పెట్టుకున్నా. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు, అలాగే ఉప్పు, రుచికి తగినంత ఉప్పు, ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల కారం పడుతుందండి. కారం స్పైసెస్ అనేది మీ కారం బట్టి డిపెండ్ అవుతుందండి. మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మసాలా ప్రిపరేషన్ చూద్దాం. ధనియాలు, జీలకర్ర, ఎండు కొబ్బరి, ఇలాచి, లవంగాలు, గసగసాలు, జీడిపప్పు, అలాగే అల్లం వెల్లుల్లిని కూడా ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఈ పేస్ట్ని మీ స్పైసెస్ తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. ఇది అంత స్పైసెస్గా ఉండదండి, కమ్మగా కారంగా ఉంటుంది. జీడిపప్పు గట్టా వేసాం కదండి, అందుకోసమని చాలా కమ్మగా ఉంటుంది ఈ మసాలా. ఎప్పటికప్పుడు ఇలా ఫ్రెష్గా చేసుకోవడం వల్ల కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కూడా అయితే ట్రై చేయండి. ఇప్పుడు ఈ మసాలా వేసాం కదండి, నేను ఎలాంటి బయట మసాలా కూడా యూస్ చేయము, ఇదే వాడతామన్నమాట. ఇప్పుడు ఒక కేజీ రొయ్యలకి మూడు పెద్ద సైజు ఆనియన్స్ అయితే సరిపోతుందండి. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి రెండు, అలాగే మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుని సన్నని సెగ మీద దోరగా వేయించుకోవాలండి. కలర్ మొత్తం చేంజ్ అవ్వాలి, లైట్ గోల్డెన్ కలర్ రావాలండి. ఇప్పుడంతా పచ్చివాసన అంతా పోయే వరకు మధ్య మధ్యలో కదుపుతూ ఇలా మూత పెట్టుకుని ఉల్లిపాయలను అయితే మగ్గించుకోవాలండి. మనం కర్రీ ప్రిపేర్ చేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ ముందే ప్రాన్స్ని చక్కగా మ్యాగ్నేట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట, మసాలాలన్నీ పట్టించి. ఇప్పుడు ఉల్లిపాయలు మగ్గిపోయినాయి కదండి, ఇందులోకి మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న రొయ్యలను అయితే వేసుకోవాలి. అంతా కలిసి ఇలాగా ఒక్కసారి అయితే మిక్స్ చేసుకోవాలండి.
ఇప్పుడైతే మనం మూత పెట్టుకుని ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలండి. కుక్ చేసుకున్న తర్వాత రొయ్యల్లోంచి వాటర్ అంతా వస్తుంది, అప్పుడు ఆ వాటర్తో కూడా మగ్గించుకోవాలి. ఇప్పుడు చూసారా, ఆయిల్ బాగా సపరేట్ అయింది. ఇప్పుడు సపరేట్ అయినప్పుడు మూత తీసుకుని ఇందులోకైతే మనం వాటర్ యాడ్ చేసుకోవాలండి. నేను పెద్ద సైజు రొయ్యలు కాబట్టి రొయ్యలు మునిగే వరకు వాటర్ వేస్తున్నా అండి. చిన్న సైజు రొయ్యలకి అంత వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలండి. ఇందులో ఉన్న వాటర్ అంతా కొంచెం దగ్గరికి వచ్చి గ్రేవీలా రావాలి.
కొత్తిమీర వేసుకుని ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలండి. ఇప్పుడైతే ఇలా గ్రేవీ గ్రేవీగా మనం దింపేసామనుకోండి, ఇదిగోని కుక్ చేసుకున్నాను. టెన్ మినిట్స్ తర్వాత ఇలా గ్రేవీ గ్రేవీగా దింపేస్తే కర్రీ అయిపోతుందండి. అలా కాకుండా ఇందులో ఉన్న వాటర్ మొత్తం మగ్గించుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వాటర్ అంతా అయ్యే వరకు మగ్గించుకున్నాం అనుకోండి, ఇది ఫ్రై కింద కన్వర్ట్ అయిపోతుందండి. చాలా ఈజీగా ఇగురు అలాగే ఫ్రై ఈ రెండు రెసిపీలు ఒకే ఇంగ్రీడియంట్స్తో చెప్పాను కదండి. ఈ విధానం కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. ఈ ఫ్రై అయితే రోటీల్లోకి రైస్లోకి చాలా అంటే చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. Bye bye, see you bye.